Jaganmohan Reddy గారిపై దాడి జరిగిన సంగతి తెలిసిందే విజయవాడ నడిబొడ్డున. అయితే ఇది మరవకముందే ముఖ్యమంత్రి jagan పై మరో దాడికి కుట్ర జరిగిందా? అదృష్టవశాత్తు అది ముందే పోలీసుల చేతికి వెళ్ళిందా? ఎస్, ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన మరో కుట్ర ఇప్పుడు బట్టబయలైంది. తాజాగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిపై మరో దాడికి కుట్ర జరిగిందట. విజయవాడలో దాడి అనంతరం జగన్మోహన్ రెడ్డి గారు మేమంతా సిద్ధం సభకు ఒకరోజు బ్రేక్ ఇచ్చారు. అనంతరం తర్వాత గుడివాడలో జరిగిన సిద్ధం సభలో ముఖ్యమంత్రి jagan పాల్గొన్నారు. అయితే ఈ గుడివాడలో జరిగిన సిద్ధం సభలో ముఖ్యమంత్రి గారిపై దాడికి కుట్ర జరిగినట్లుగా వైసీపీ నేతలు మొదటి నుంచి చెప్తున్నారు. ఓ వ్యక్తి మద్యం తాగి రాయితో సభా ప్రాంగణంలోకి ప్రవేశించేందుకు ప్రయత్నించాడని పేర్కొన్నారు. అయితే ఆ సదరు వ్యక్తిని హుటాహుటిన పోలీసులు గుర్తించి పట్టుకున్నారని, అతను ఎవరు, అసలు ఆ రాయితో ఎందుకు వచ్చాడు అనే కోణంలో ఇప్పుడు పోలీసులు విచారిస్తున్నారు. కాగా విజయవాడలో ఇది మరవకముందే మరో కుట్రకు తెరలేపడం వెనుక అసలు ఎవరి హస్తం ఉంది? తాజాగా విజయవాడలో జరిగిన దాడికి సంబంధించి ఆరుగురిని అదుపులోకి తీసుకున్న పోలీసులు అందులో ఒక వ్యక్తి ఒప్పుకున్నట్లుగా తెలిసింది. తానే రాయి విసిరిందని పోలీసుల ముందు అంగీకరించినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఆ అంగీకరించిన వ్యక్తి మైనర్ కావడంతో పోలీసులు ఇప్పుడు అన్ని కోణాల్లో దర్యాప్తులు చేస్తున్నారు. ఆరుగురిని అదుపులోకి తీసుకున్నారు అనుమానితులుగా. అయితే ఈ ఆరుగురికి సంబంధించి ఆరుగురు మైనర్లేనట. అందులో ఒక వ్యక్తి తానే దాడి చేశానని అంగీకరించాడట. ఫుట్పాత్ మీద వేసే టైల్ రాయితో జగన్మోహన్ రెడ్డి గారిపైకి ఆ రాయి విసిరానని ఆయన చెప్పుకొచ్చారు. అయితే దీని వెనకాల ఎవరున్నారు, అసలు రాయి ఎందుకు విసిరాల్సిన అవసరం వచ్చింది అనే దానిపై ఇప్పుడు పోలీసులు వాళ్ళ నుంచి క్షుణ్ణంగా ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఆధారాలు సేకరిస్తున్నారు. యువకుల ఫోన్ లొకేషన్లు, ఫోన్ డాటాలు సైతం పరిశీలిస్తున్నారు. యువకులు అదుపులోకి తీసుకోవడంతో పాటు వాళ్ళను అరెస్ట్ చేసి రిమాండ్కు కూడా తరలించే అవకాశం కనబడుతుంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారిపై ఒక పక్కా ప్రణాళికతోనే కుట్రలో భాగంగా ఇవన్నీ చేస్తున్నారా? ఇవన్నీ సామాన్యుల జనాలు కానీ సామాన్యుల వ్యక్తులు చేసే పనులు కావు. ఇవి ఖచ్చితంగా jagan అంటే పడని ప్రతిపక్షమే చేస్తుంది అంటూ ఆ అధికార పార్టీ కూడా డైరెక్ట్గా ఆరోపిస్తున్న తరుణంలో అధికార పార్టీకి సంబంధించి ఆరోపిస్తున్న ఏ ఆరోపణలకు సైతం ప్రతిపక్ష పార్టీలు దీన్ని తిప్పికొట్టడం లేదు, సైలెంట్గా ఉంటున్నాయి. దీనికి కారణం వాళ్ళేనా అనే కోణంలో కూడా చాలా అనుమానాలు రేకెత్తించే అవకాశాలు కనబడుతున్నాయి. ఏదేమైనప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారిపై అనేక రకాలుగా దాడికి సిద్ధంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులు కానీ ఇతర ఇతర ప్రతిపక్షాలకు సంబంధించిన వ్యక్తులు కానీ సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. తద్వారా సెక్యూరిటీ లోపం లేకుండా చాలా కట్టుదిట్టమైన భద్రతా సిబ్బందితో jagan ను కాపాడుకోవాల్సిన అవసరం, బాధ్యత అందరిపై ఉంది. ఏదేమైపోయినప్పటికీ కూడా ఖచ్చితంగా దీని వెనకాల కుట్రలు ఏంటి అనేది కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.